అందరికీ నమస్కారం అండి. ఈ సంక్రాంతికి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. అసలు హీరోలు ఏంటి, ప్రజల దగ్గర దోచేయడం ఏంటి అన్న విషయాన్ని మీకు క్లారిటీగా ఈ ఎపిసోడ్లో మొత్తం వివరంగా చెప్తాను. అలాగే ఈ నాలుగు సినిమాల రివ్యూలు కూడా ఏ రోజుకి ఆ రోజు మార్నింగ్ షోలో మీకు రివ్యూలు నేను పెడుతూ ఉంటాను. అంటే జెన్యున్గానే ఉంటుంది రివ్యూ. మేము సినిమా ఫిలిం డిస్ట్రిబ్యూటర్లం కాబట్టి సినిమా రివ్యూలని జెన్యున్గానే ఉంటుంది. సో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి టాలీవుడ్ సినిమాలు పెద్ద ఎత్తున పోటీకి సిద్ధమయ్యాయి. దీంతో బాక్సాఫీస్ వద్ద భారీ పోటీ నెలకొంది. సంక్రాంతి రేసులో మహేష్ బాబు గుంటూరు కారం, వెంకటేష్ సైంధవ, నాగార్జున మూవీ నాసామిరంగ, అలాగే ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమా నాలుగు సినిమాలు రిలీజ్ రెడీగా ఉన్నాయి. అలాగే రవితేజ ఈగల సినిమా పోటీ నుంచి తప్పుకోవడంతో ఈ నాలుగు చిత్రాలు బరిలో నిలిచాయి. ఈ సంక్రాంతికి టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ వార్ జరగనుంది. ఒకరు కాదు, ఏకంగా ముగ్గురు హీరోలు ఒక చిన్న హీరోతో బరిలో నిలుస్తున్నారు. ఈ సీజన్లో ఎన్ని సినిమాలు వస్తున్నా అందరి చూపు ఇద్దరు హీరోలపైనే ఉన్నాయి. ఆ హీరోలు మరి ఎవరో కాదు, సీనియర్ హీరోలు నాగార్జున, వెంకటేష్. ఈ పండుగకు నాగార్జున నా సామిరంగా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తుండగా సైంధవ్ మూవీతో వెంకటేష్ వస్తున్నారు. ఈ రెండు సినిమాలపై ప్రేక్షకులు మంచి అంచనాలే ఉన్నాయి. గతంలో కూడా ఈ ఇద్దరు స్టార్ హీరోలు సంక్రాంతి బరిలో నిలిచారు. మొత్తం రెండు సార్లు ఈ ఇద్దరి మధ్య సంక్రాంతి వారు జరగగా అందులో ఒక హీరో డామినేషన్ క్లియర్ గా కనిపించింది. మరి ఆ హీరో మరి ఎవరో కాదు, విక్టరీ వెంకటేష్. ఈ ఇద్దరు హీరోలు మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై రెండు సంక్రాంతి బరిలో నిలిచారు. నాగార్జున కిల్లర్ సినిమాతో రిలీజ్ అవగా వెంకటేష్ చంటి మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ రెండు సినిమాల్లో చంటి బ్లాక్ బస్టర్ గా నిలవగా నాగార్జున కిల్లర్ మూవీ డీసెంట్ గా ఓ మోస్తరుగా విజయాన్ని సాధించింది. ఇంకోసారి పంతొమ్మిది వందల తొంభై ఆరులో సంక్రాంతి బరిలోకి ఇద్దరు వచ్చారు. నాగార్జున వజ్రం సినిమాతో రాగా వెంకటేష్ ధర్మచక్రం సినిమా రిలీజ్ అయ్యాయి. అందులో ధర్మచక్రం సూపర్ హిట్ అవగా వజ్రం అంతగా ఆడలేదు. అలా రెండుసార్లు నాగార్జునపై వెంకటేష్ డామినేషన్ క్లియర్గా కనిపించింది. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి సంక్రాంతికి వస్తున్నారు. ఈ హీరోలు మరి ఈసారి ఎవరు విజయాన్ని సాధిస్తారు అనేది మనం వేచి చూడాలి. అలాగే ఈ పండక్కి నాలుగు సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. గుంటూరు కారం సినిమా అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. భారీగా బెనిఫిట్ షోలు అని చెప్పి వెయ్యేసి రూపాయలు, ఐదేసి వందలు, రెండేసి వేలు, మూడేసి వేలకి కొనడానికి ఫ్యాన్స్ కానీ అభిమా సినిమా ప్రేక్షకులు కానీ రెడీ అయిపోతూ ఉన్నారు. దయచేసి అలాంటి ఆటల్ని మీరు ఎంకరేజ్ చేయకండి. ఆ డబ్బులు అనేది అనవసరంగా మీరు ఇచ్చుకోవడం తప్ప ఎవరికి ప్రయోజనం లేనిది అది. దయచేసి అలాగా బెనిఫిట్ షోలు ఇలాగ ఐదు వందలు వెయ్యి రూపాయలు వేసి కొని మాత్రం సినిమాలను చూసి ఎంకరేజ్ చేయకండి. మీరు అంతంత రేట్లు పెట్టి కొనడం వల్ల ఇంకా మూడు సినిమాలు అన్యాయం అయిపోతాయి. అలాగ అన్ని సినిమాల్ని కూడా చూడండి. ఇలా బెనిఫిట్ షోలు రూపంలో పెట్టుకుని చేయడం వల్ల గవర్నమెంట్కి చెందదు, ఏ విధంగానూ చెందదు. అది అది హీరోలకి వెళ్ళిపోతూ ఉంటాయి తప్ప అది ఎవరికి ఉపయోగపడని డబ్బులు అయ్యి. దయచేసి ఫ్యాన్స్ కానీ సినీ ప్రేక్షకులు కానీ ఎవరో కూడా ఇలా పెద్ద రేట్లు పెట్టి మాత్రం కొనకండి. ఆ డబ్బులతో ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలతో నాలుగు సినిమాలు చేసి నలుగురు హీరోలకి కూడా న్యాయం చేయండి. అలాగే సినిమా థియేటర్లు కూడా జీవో ప్రకారంగా ఉన్న రేట్లు కాకుండా వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. యాక్చువల్గా జీవో ప్రకారంగా రేట్లు అమ్మే థియేటర్ ప్రతి ఊర్లో కూడా బుకింగ్ దగ్గర రేట్లు పెట్టాలి. చూడండి, ఎవరు కూడా బుకింగ్ దగ్గర రేట్లు పెట్టరు. అంటే ఏంటి, వాళ్ళు ఫ్రాడ్, పక్కా ఫ్రాడ్ చేస్తున్నారు అనమాట ప్రజల దగ్గర. అంటే రెండు సినిమాలు చూసే డబ్బుని ఒక సినిమాలో లాగేస్తూ ఉన్నారు. ప్రేక్షకులు దయచేసి తెలుసుకోండి, ఇది చాలా రోజులు బట్టి దోపిడీ జరుగుతూనే ఉంది. కాబట్టి ప్రేక్షకులు యాజమాన్యాన్ని అడగండి, ఎందుకు మీరు రేట్లు పెట్టట్లేదు అని చెప్పేసి అని, లేదా మీ జిల్లాలో ఉన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్లకి కంప్లైంట్ పెట్టండి, ఇలా థియేటర్లో పలానా థియేటర్లో ఇలా రేట్లు పెట్టకుండా అమ్ముతున్నారు ఏంటి సార్ అని చెప్పేసి మీరు ఒక వినతి పత్రాన్ని వాళ్ళకి సమర్పించుకుంటే వాళ్ళు వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకుంటారు. ఇది ఎవరో అడగకుండా ఉండడం వల్ల ఇలా దోచేస్తూ ఉన్నారు. దీనివల్ల ఇండస్ట్రీ చాలా నాశనం అయిపోతూ ఉంది. ఒక ఐదుగురు ఆరు హీరోల వరకు బాగుపడుతూ ఉన్నారు తప్ప ఉన్న ముప్పై మంది హీరోలు అయితే ఎవరు థియేటర్లు రావటం లేదు. ఎందుకంటే ఇలా భారీగా దోచేయడం వల్ల ఈరోజు గాంధీ గారి టికెట్ను కూడా వంద రూపాయలు దోచేస్తూ ఉన్నారు. ఇది బాగా బిఎండ్సీల్లో అయితే మరీ దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉంది. దయచేసి ప్రేక్షకులు ఎవరైనా సరే ఏ థియేటర్ దగ్గర రేట్ అన్నది పెట్టలేదో వెంటనే మీరు ఆ థియేటర్ యాజమాన్యాన్ని మాత్రం ప్రశ్నించండి. ఇది అన్ని సెంటర్లో జరుగుతూనే ఉంది ఈ దోపిడీ. కాబట్టి ఒక సినిమా రెండు సినిమాలు చూసే డబ్బును మీరు అనవసరంగా ఒక సినిమాకి ఇచ్చేస్తూ ఉన్నారు. ఇది తెలియక ప్రేక్షకులకి ఓహో ఇంతే రేటేమో ఇలాగే ఉందేమో అని ఇచ్చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా గవర్నమెంట్ జీవో ప్రకారంగా చాలా పెద్ద రేట్లు ఇచ్చింది, అయినా కూడా ఎగ్జిబిటర్లు దారుణమైన రేట్లు పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. మీరు ప్రేక్షకులు అయితే మాత్రం ఒకసారి థియేటర్ యాజమాన్యాన్ని ప్రశ్నించండి. ఈ నాలుగు సినిమాల రివ్యూలు అయితే ఎప్పటికప్పుడు పెడతా ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు జెన్యున్ రివ్యూ తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి ఎవరో కూడా థియేటర్ల దగ్గర రేట్లు పెట్టనప్పుడు మీరు కంపల్సరిగా యాజమాన్యాన్ని ప్రశ్నించండి. అడిగి రేట్లు జీవో ప్రకారంగా ఉన్న రేట్లు కాగితాన్ని కూడా తీయమనండి. ఈ రేట్లు ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ప్రేక్షకుడు కూడా సినిమాకి రావట్లేదు. ఇక్కడ ఇండస్ట్రీలో ఏంటంటే ఎవరికి వారే స్వార్థం, నేను బాగుంటే చాలు నేను బాగుంటే చాలు అనే టైపు ఆలోచిస్తున్నారు తప్ప మూడు వందల అరవై ఐదు రోజులు ఇండస్ట్రీ కలగా ఉండాలని ఆలోచించట్లేదు. ఈ ప్రేక్షకులు అసలే ఓటీటీల ప్లాట్ఫారంలో సినిమాలు ఫ్రీగా చక్కగా వారం రోజులు రెండు వారాల్లో దొరుకుతుంటుంటే సినిమా థియేటర్లకు ఎవరు వస్తారు? అలాగే వీళ్ళు అనవసరంగా ప్రేక్షకుల దగ్గర నుంచి డబల్ రేట్లు అమ్మి థియేటర్ రాకుండా భయపెట్టేస్తూ ఉన్నారు. సో ఏ థియేటర్లో అయితే ఇలా రేట్లు పెట్టలేదో దయచేసి మీరు అందరూ యాజమాన్యాన్ని ప్రశ్నించండి, మీరు ఎందుకు పెట్టలేదు, మీకున్న జీవో ప్రకారంగా తీయండి అని చెప్పేసి మీ జిల్లాలో ఉన్న ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించండి. దయచేసి ప్రేక్షకులు తిరగబడితేనే ఫిలిం ఇండస్ట్రీ అనేది బాగుపడుతుంది. దయచేసి ఇలా రేట్లు పెట్టని థియేటర్లో మాత్రం ప్రశ్నించండి.
కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి, వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.